Hi friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం బెల్ హ్యాండ్స్ను ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, నేను స్టిచ్చింగ్ చేసినటువంటి ఒక బ్లౌజు బెల్ హ్యాండ్స్ బ్లౌజ్ అయితే చూపిస్తాను. డబల్ లేయర్ అయితే వేసానండి. చూడండి, ఇది వచ్చేసేసి ప్రిన్స్ కట్ బ్లౌజు, అలాగే బ్యాక్ ఓపెన్ అనమాట. దీనికి చాలా గేర్ వచ్చేసింది. చూడండి ఎంత గేర్ వచ్చిందో. ఫస్ట్ లేయరు, సెకండ్ లేయరు, అంటే డబల్ లేయర్ బెల్ హ్యాండ్స్ అయితే దీనికి వేసానండి. ఇంత గేర్ రావాలంటే మనం కరెక్ట్గా తీసుకోవాలి. చూడండి ఎలా వచ్చినాయో, చూడండి ఎంత గేర్ వచ్చిందో చూడండి. ఈ విధంగా హ్యాండ్స్ రావాలంటే మనం కంపల్సరీగా అంబ్రెల్లా కటింగ్ చేస్తాం కదా ఫ్రాక్స్, ఆ మెథడ్లోనే మనం క్లాత్ అనేది ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి. చాలా బాగా వచ్చిందండి గేర్ మాత్రం. ఇది ప్రిన్స్ కట్ బ్లౌజ్ అని చెప్పాను కదా. చూడండి, ప్రిన్స్ కట్ బ్లౌజ్ వచ్చేసి అస్సలు మనం జిగ్జాగ్ అంటే ఓవర్లాక్ చేయకపోయినా పైపింగ్ వేయకపోయినా సరే చాలా నీట్గా అయితే వస్తుంది. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ప్రిన్స్ కట్ బ్లౌజు ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో అది మన ఛానల్లో ఉందండి. ఒకసారి వెళ్ళి మన ఛానల్లోనికి వెళ్ళి చూసినట్లయితే ప్రిన్స్ కట్ బ్లౌజు చాలా సింపుల్గా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో ఉంటుంది. ఇప్పుడైతే మనం కటింగ్లోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి, ముందుగా నేనైతే హ్యాండ్స్ అయితే కట్ చేసేసానండి. కట్ చేసిన తర్వాత అసలు ఒకసారి వీడియో కూడా చేస్తే ఎలా ఉంటుందని అనిపించి ఇంకా తర్వాత నేను మీకు చూపిస్తాను. చూడండి, ఇవి కూడా డబల్ డబల్ లేయర్ మీద అయితే నేను తీసేసుకున్నాను. ఆల్రెడీ బ్లౌజ్ మొత్తం కూడా స్టిచ్చింగ్ అయిపోయింది. ఓన్లీ హ్యాండ్స్ అతికేసి ఇంకా జాయింట్ చేసుకోవడం అనమాట. చూడండి, ఈ విధంగా వీటిని జిగ్జాగ్ చేసుకోవాలి అంచులు. ఇంత గేర్ అనేది మనకి రావాలి అంటే ఏ విధంగా మడత పెట్టేసుకుని కట్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, ఇప్పుడైతే నేను నాకు ఇది కట్ చేయగా మిగిలిన క్లాత్లు అయితే నేను మీకు చూపిస్తానండి. అంటే ఇంత గేర్ అనేది రాదు, నార్మల్గా మీకు చూపించడం కోసం అని చెప్పేసి ఇది కట్ చేసిన మిగిలిన క్లాత్లు అయితే నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. బెల్ హ్యాండ్స్ను ఏ విధంగా మడత పెట్టుకుని కటింగ్ అనేది చేసుకోవాలో చూడండి. ఇది మనకి 4 పలకలుగా వస్తుందన్నమాట క్లాత్. చూడండి, ఇది డబల్ లేయర్ మీద ఉంది. ఈ డబల్ లేయర్ మీద ఉంది, మొత్తం 4 పలకలుగా ఉందనుకోండి క్లాత్ని ఈ విధంగా హోల్డ్ చేసుకోవాలి.
ఇలా 4 మడతల మీద ఉన్న క్లాత్ను 4 లేయర్స్ అనేది రావాలండి. డబుల్ హ్యాండ్స్ మనకి రావాలి కదా, కంపల్సరీగా 4 లేయర్స్ అనేది ఉండాలన్నమాట. 4 లేయర్స్ని ఈ విధంగా మూలకి అంటే సమోసా ఆకారంలో వచ్చేటట్లుగా కోన్ ఆకారంలో వస్తుంది కదా, ఆ విధంగా వేసుకోవాలి మడత. ఇలా వేసుకున్న మడత దగ్గర నుండి మనకి ఇప్పుడు మన ఆర్మ్ హోల్ ఎంత ఉందో మడత కొలుచుకోవాలి. అలా కొలుచుకున్న తర్వాత దాన్ని ఈ విధంగా హోల్డ్ చేసి పెట్టుకోవాలన్నమాట. అంటే ఎక్కువేమీ తీయవసరం లేదండి, మొత్తం కూడా చూడండి ఈ విధంగా నేను చిన్నగా చూపిస్తున్నాను కాబట్టి మీకు చిన్నగా కనిపిస్తుంది, చిన్న క్లాత్ మీద చూపిస్తున్నాను కాబట్టి. అదే మనకి నార్మల్గా హ్యాండ్కి అంటే మొత్తం మనం బ్లౌజ్కి సరిపడంత అయితే ఈ దీనికి ఎంత ఉందో అంత తీసుకోవాల్సి వస్తుందన్నమాట. ఇప్పుడు చూడండి ఇది ఎంత ఉంది, చాలా ఎక్కువ వచ్చింది కదా. నేను చూపించేది నార్మల్గా మీకు మడత వేసుకోవడానికి చూపిస్తున్నాను. ఆల్రెడీ నేను కటింగ్ అయితే చేసేసాను కదా, ఆ కటింగ్ చేసేసాను కాబట్టి నేను నార్మల్గా మీకైతే చూపిస్తున్నాను. ఇదిగో చూడండి, చెక్ చేస్తున్నాను కదా, మనకి ఈ విధంగా చెక్ చేసుకోవాలి ముందల. ఇలా చెక్ చేసుకున్నట్లయితే మనం ఆర్మ్ హోల్ కట్ చేసింది ప్లస్ మనం క్రాస్ పెట్టేది అంటే కోనాకారంలో పెట్టింది కూడా కరెక్ట్గా సరిపోవాలన్నమాట. అలా సరిపోయినట్లయితే మనకి లేయర్ అనేది చాలా బాగా వస్తుంది, బెల్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు నేను చిన్నదాని మీద చూపిస్తున్నాను కాబట్టి మీకు కొంచెం కన్ఫ్యూజ్ అవ్వచ్చు. మీరు కట్ చేసేటప్పుడు మాత్రం ఇంకొకసారి ఫుల్ వీడియో అనేది మొత్తం తీస్తానండి, ఇంకొక బెల్ హ్యాండ్స్ వేరే వాళ్ళ ఎవరైనా వచ్చినప్పుడు. ఈ విధంగా మనం ఫస్ట్ ఆర్మ్ హోల్ దగ్గర మడత పెట్టు మార్కింగ్ చేసుకుంటాం కదా, అక్కడ నుంచి పొడవు అనేది మడతల వైపు మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ డౌన్ అనేది ఈ విధంగా మనకి ఎడ్జెస్ కానీ లేదా కటింగ్ కానీ ఉంటుంది. ఆ కటింగ్ వచ్చిన వైపు ఆర్మ్ హోల్ డౌన్ అనేది మార్కింగ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇది వచ్చేసేమో ఆర్మ్ హోల్కి వస్తుంది, ఇది వచ్చేసేమో బ్లౌజ్ యొక్క అంటే హ్యాండ్ యొక్క లెంత్ వస్తుంది అనమాట. ఇలా ఇలా వస్తుంది. ఈ కింద వచ్చేసేసి జిగ్జాగ్ చేసుకోవాలి. చూడండి ఇలా ఈ విధంగా రౌండ్గా అనేది వస్తుంది.
అది ఫస్ట్ లేయరు, ఇది సెకండ్ లేయరు. కోనాకారంలో వేసుకుని మాత్రమే కట్ చేయాలండి. మనకి ఫుల్ గేర్ అనేది బెల్ హ్యాండ్స్ రావాలి అంటే ఆ విధంగా కట్ చేయాలి. ఇంకొక మెథడ్లో కూడా ఉంటుందండి, రౌండ్గా వేసేసేసి కూడా మధ్యలో కట్ చేసి దానికి కూడా మనం కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం జిగ్జాగ్ అయితే చేసేసాను నేను. చూడండి, ఈ అంచులు అనేది మనకి చాలా నీట్గా రావాలంటే మిషన్ మీద స్టిచ్చింగ్ చేయకుండా జిగ్జాగ్ చేయాలండి. జిగ్జాగ్ మిషన్ మీద అయితే జిగ్జాగ్ చేయాలి. మిషన్ మీద స్టిచ్చింగ్ చేసినట్లయితే మనకి అంత నీట్గా అనిపించదు. జిగ్జాగ్ మాత్రమే చాలా బాగుంటుందండి జిగ్జాగ్ చేసినట్లయితే. ఈ లేయర్ హ్యాండ్స్ కానీ అంబరిల్లా ఫ్రాక్ కానీ ఏదైనా సరే జిగ్జాగే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఒక్కొక్కళ్ళైతే చిన్న వైర్ కూడా వేసుకుని స్టిచ్చింగ్ అయితే చేస్తారండి జిగ్జాగ్. అప్పుడు ఇంకా వంపులు వంపులుగా వంపులు వంపులుగా వస్తుంది అనమాట వైర్ వేసి జిగ్జాగ్ చేసినట్లయితే. ఆ విధంగా జిగ్జాగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఒకదాని మీద ఒకటి పెట్టేసేసి స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాం. అంటే రెండు లేయర్స్ ఒకేసారి స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు ఈ విధంగా చేసినట్లయితే. ఈ లేయర్లు రెండు ఒకదాని మీద ఒకటి స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చూసుకోవాలండి. మనకి మంచి వైపు ఏది ఉందో తిరగవేసే వైపు ఏది ఉందో చూసుకోవాలి. నాకైతే దీనికి చెమ్కీస్ వచ్చినాయి, చాలా ఈజీగా అయితే తెలుస్తుంది. మనకి ఒక్కొక్కసారి అలా ఉండదు కదా, అలా ఉండనప్పుడు మనం చెక్ చేసుకుని అయితే రెండు లేయర్స్ కూడా ఒకదాని మీద ఒకటి పెట్టుకుని స్టిచ్చింగ్ కనుక మనం చేసుకున్నట్లయితే ఒకేసారి ఒకే హ్యాండ్ స్టిచ్చింగ్ చేసినట్లయితే మనం బ్లౌజ్కి అయితే స్టిచ్చింగ్ అయితే చేసేయచ్చు. చూడండి, ఈ రెండు కూడా నేను ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నాను. మీరు తీసుకునేటప్పుడు హ్యాండ్ అంటే కొంచెం ఎక్కువగానే తీసుకోండి. ఒక్కొక్కసారి మనకి హ్యాండ్ అయితే తక్కువైపోతే మళ్ళా కట్ చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి అలా కాకుండా ఉండాలి అంటే ముందుగానే మనం కొంచెం 1 ఇంచి 1.5 ఇంచి కొంచెం ఎక్కువగా తీసుకున్నాం అనుకోండి, అది తర్వాత అంటే ఖర్చులోకి వెళ్ళిపోతుంది అనమాట. అలా ఖర్చుల్లోకి వెళ్ళిపోయినప్పుడు మనకి ఇబ్బంది అనేది అనిపించదు, కట్ చేసేయచ్చు. కాకపోతే మనం కొంచెం తక్కువగా తీసుకున్నాం అనుకోండి, హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి తగ్గుతాయి కాబట్టి క్లాత్ మనకి క్లాత్ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి ఎక్కువ కొంచెం ఒక 1 ఇంచి 1.5 ఇంచి కొంచెం ఎక్కువగానే తీసుకున్నట్లయితే మనకి ఇబ్బంది పడకుండా చాలా ఈజీగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసేయచ్చండి. చూడండి, ఇప్పుడు మనం జాయిన్ చేసేటప్పుడు ముందుగా మనం స్టిచ్చింగ్ చేసినటువంటి ఆ లేయర్స్ హ్యాండ్స్కి చిన్నగా ఒక టాకా అనేది పెట్టుకున్నట్లయితే ఆ టాకా షోల్డర్ మీదకి వచ్చేటట్లయితే చూసుకోవాలి. ఆ విధంగా షోల్డర్ మీదకి వచ్చేటట్లు చూసుకుని ఈ విధంగా చెక్ చేసుకుని ఆ చెక్ చేసుకున్న దగ్గర నుండి మనం అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చండి.
చూడండి, నాకు కొంచెం తగ్గినట్టు అనిపించింది హ్యాండ్కి, అందుకని నేను కొంచెం కిందకైతే ఆర్మ్ హోల్ అయితే స్టిచ్ చేసి ఆ వేస్ట్ క్లాత్ అంతా కూడా కట్ చేసేసేస్తాను. ఇటువంటి ఇబ్బంది అనేది మీరు పడకుండా ఉండాలి అంటే కొంచెం ముందుగానే ఎగస్ట్రా తీసుకున్నట్లయితే మనకి కరెక్ట్గా అయితే సరిపోతుంది. ఎక్కువ ఏం లేదండి, కొంచెం ఆ కొంచెం చక్కగా మనం ఏం చేయాలంటే జాయింట్ చేసే వైపు ఉంటుంది కదా, ఆ జాయింట్ చేసే వైపుని బట్టి మనం కొంచెం కట్ చేసుకున్నట్లయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇది ఏ విధంగా మనకి క్రాస్లోనే ఉంటుంది కాబట్టి అంత సాగకుండా చాలా నీట్గా అయితే వచ్చేస్తుందండి. ఆ విధంగా బెల్ హ్యాండ్స్ కట్ చేసుకున్నట్లయితే మనం డబల్ లేయర్ బెల్ హ్యాండ్స్ అనేది చాలా ఈజీగా అయితే బ్లౌజ్కి స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా మొత్తము కూడా ముందే నేను బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ అయితే ఏం చూపించట్లేదు, ఓన్లీ లేయర్ హ్యాండ్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఇది prince cut blouse, back open, front prince cut అండి. చూడండి, ఈ విధంగా మొత్తం మనం 2 లేయర్స్ కూడా జాయింట్ చేసుకున్నాం కాబట్టి ఒక్కొక్కటి సర్దుకుని కిందకి స్టిచ్చింగ్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. ఆల్రెడీ మనం ఖర్చు ఉంచుకుని స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, దాని మీద వేసుకున్నట్లయితే ఇంకా మనకి స్టిచ్చింగ్ అయితే అయిపోతుంది. చూడండి ఏ విధంగా వచ్చినాయో హ్యాండ్స్ చాలా బాగున్నాయి. ఇదే విధంగా సెకండ్ లేయర్, సెకండ్ అవతల హ్యాండ్ కూడా అయితే స్టిచ్చింగ్ చేసుకుందాము. ఆల్రెడీ స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. 2 హ్యాండ్స్ కూడా భలే డిఫరెంట్గా వచ్చినాయి హ్యాండ్స్ ఇవి. ఒక మూలకి ఒక కలర్ వచ్చింది, ఒక హ్యాండ్కి ఇంకొక కలర్లో అయితే వచ్చినాయి. క్లాత్ మాత్రం ఒకటే సేమ్, కాకపోతే డిజైన్ అనేది ఆ విధంగా వచ్చిందనమాట. ఇప్పుడు ఫైనల్గా మనం జాయింట్ చేసుకోవాలి. బ్లౌజు జాయింట్ చేసేసుకున్నట్లయితే మనకి బ్లౌజ్ అనేది ఫినిష్ అయిపోతుంది. చూడండి, జాయింట్ చేసేసిన తర్వాత ఏ విధంగా ఉందో. లేయర్ హ్యాండ్స్ చాలా బాగా అయితే వచ్చినాయండి. ఆ విధంగా కోనాకారంలో వేసి కట్ చేసుకున్నట్లయితే మనకి చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. చూడండి ఎంత బాగుందో బ్లౌజు. ఫ్రంట్ లీఫ్ ఆకారంలో హ్యాండ్ నెక్ అయితే ఇచ్చాను, లైట్గా లీఫ్ ఆకారంలో నెక్ ఇచ్చాను. బ్యాక్ వచ్చేసేసి రౌండ్ నెక్, థ్రెడ్స్ కూడా ఇచ్చేసానండి. ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఇది చాలా బాగా అయితే వచ్చింది.
చూడండి, మనకి ఖర్చు అనేది బయటికి కనిపించకుండా ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూడండి. ఇది మన ఛానల్లో ఉంది ఆల్రెడీ ప్రిన్స్ కట్ బ్లౌజులు ఈ విధంగా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది. మీకు అర్థం కాకపోయినట్లయితే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూసినట్లయితే అంత నీట్గా రావాలంటే ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో మన ఛానల్లో ఉన్నాయి. అంతేనండి, చాలా సింపుల్గా డబల్ లేయర్ బ్లౌజ్, డబల్ లేయర్ hands అనేది స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, లేయర్ ఎంత బెల్లొచ్చినాయో కదా. ఇంత గేర్ రావాలంటే ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి.